సో పార్టీలకు అతీతంగా మహబూబాబాద్ మున్సిపాలిటీలో వైస్ చైర్ పైన చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం పెట్టినది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి వారికి హక్కు ఉంటుంది, అవిశ్వాస తీర్మానం పెట్టే హక్కు. దాన్ని మెజార్టీ సభ్యులందరూ కూడా ఒక పెద్ద మనిషి, వయసులో అంద అనుభవజ్ఞుడు, అందరికీ కావాల్సిన వాడు, ఒక తండ్రి తల్లి పాత్ర పోషించగలిగేవాడు కాబట్టి మీరు ఉండాలని వాళ్ళందరూ నన్ను దీవించి ఈరోజు కలెక్టర్ గారికి పిటిషన్ సహకరించిన మా మహబూబాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ కూడా చేయెత్తి నేను నమస్కారం చేస్తున్నాను.
ఈరోజు Mahabubabad municipality vice chairman M D ఫరీద్పై అవిశ్వాస తీర్మానం పార్టీలకు అతీతంగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. Mahabubabad municipality vice chairman M D ఫరీద్పై అవిశ్వాస తీర్మానం పార్టీలకు అతీతంగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నికైనటువంటి మీ అందరం కూడా ఒక నమ్మకంతో వైస్ చైర్మన్ ఎన్నుకున్న తర్వాత నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ నాలుగు సంవత్సరాల పీరియడ్లో అన్ని పార్టీలకు సంబంధించిన కౌన్సిలర్ల విషయాలలో అన్ని వార్డులలో కూడా కౌన్సిలర్ ప్రయోజనం లేకుండా తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ నానా రకాలుగా కొంతమంది కౌన్సిలర్ ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ఫరీద్ గారిని తొలగించాలని చెప్పి మేము ముక్త కంఠంతో అందరి కౌన్సిలర్ నిర్ణయించి ఈరోజు మానుకోట ప్రజానీకము చాలా అతని వల్ల ఇబ్బందులు పడ్డటువంటి చాలామంది కూడా మా యొక్క వార్డులలో పబ్లిక్ అందరూ కూడా వచ్చేసి మీరు పెడతారా పెట్టారని చెప్పి మా యొక్క కౌన్సిలర్ మీద ఒత్తిడి మేరకు మేము ఇలా అందరం కూడా ముక్కుమ్మడిగా పెట్టడం జరిగింది.
మహబూబాబాదు మున్సిపాలిటీలో పాలకవర్గం ఏర్పడి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఫరీద్ గారు తన యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించలేదని చెప్పేసి అనేటువంటిది. రెండోది, అక్కడ ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లందరినీ కోఆర్డినేషన్ చేసుకునేటువంటి దాంట్లో, లేదా వాళ్ళందరినీ కలుపుకుపోయేటువంటి దాంట్లో, లేదా అన్ని వార్డులను కూడా అభివృద్ధి పరిచేటువంటి దాంట్లో తన యొక్క ఎలాంటి యొక్క చొరవ చూపకుండా తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పాటుపడటం, తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఉండటం, ఇది మొత్తం కూడా రాజకీయాలకు అతీతంగా మొత్తం వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా తన విధానం బాగలేదు కాబట్టి తనని అవిశ్వాస తీర్మానం ద్వారా తనని దించాలని చెప్పేసి అనేటువంటిది నిర్ణయించుకొని ఈరోజు ఇరవై తొమ్మిది మంది వార్డు కౌన్సిలర్లు రాజకీయాలకు అతీతంగా సంతకాలు పెట్టినటువంటి, ఇంకా మిగతా వాళ్ళు కూడా అందరూ పెట్టేటోళ్ళు ఉండరు కానీ అందుబాటులో లేని కారణంగా పెట్టలేదు, వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. అందరం కలిసి మొత్తానికి మొత్తం ఈరోజు కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అవిశ్వాస తీర్మానం అయిన తర్వాత ఫర్దర్ మళ్ళీ కొత్త వైస్ చైర్మన్ గారిని ఎన్నుకుంటాం. Thank you.